మా బీరెల్లి మాజీ ఎంపీటీసీ బీచ్పల్లి గారికి, మరి మరి ఉద్యమ నాయకుడు టవర్ మక్బూల్ గారికి, టీడీపీ సీనియర్ నాయకులు సుధాకర్ గారికి, మరి నవోదయ స్కూల్ యజమాన్యాలకు సంబంధించినటువంటి అన్న పేరు కూడా సుధాకర్ అన్న గారే, మరి అదేవిధంగా సిటిజన్ ఫోరం సీనియర్ నాయకులు మోహన్ రావు సార్ గారికి, మరి ఇక్కడ సమ్మెలో పాల్గొన్నటువంటి అన్ని మండల స్థాయి, జిల్లా స్థాయి, కాంప్లెక్స్ స్థాయి, కేజీబీవీ ఎస్ఓలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈనాడు రాష్ట్రంలో మరి చూస్తూ ఉంటే పాలన రేవంత్ రెడ్డి పాలన నియంత్రణ పాలనగా నడుస్తూ ఉన్నది. మరి ఆ రోజు అంటే మనమేమి గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. మరి ఆ రోజు ఎలక్షన్లో వాళ్ళే చెప్పినారు, వాళ్ళే చెప్పినారు కళ్ళబొల్లి మాటలు చెప్పి మరి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మరి ఈరోజు మనలాంటి మధ్యతరగతి కుటుంబాలను రెక్కాడితే గాని డొక్కాడనటువంటి పని చేసుకునేటువంటి మనలాంటి వాళ్ళ పొట్టన కొట్టడం దుర్మార్గం. మరి ఈరోజు ఎస్ఎస్సీ వాళ్ళు సమగ్ర శిక్ష ఉద్యోగస్తులు ఏం అడుగుతున్నారు? న్యాయమైన కోరికలే కోరుతున్నారు. ఏమైనా గొంతెమ్మ కోరికలు ఏం కోరట్లేదు వాళ్ళు. వాళ్ళకి కావాల్సింది ఏంది? రెగ్యులరైజ్ చేయమని ఒకటి అడుగుతున్నారు. రెగ్యులరైజ్ చేసేంత వరకు సమాన పే వేతనం ఇవ్వమని అడుగుతున్నారు. అదే విధంగా మరి జీవిత బీమా ఉంటది. ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు ఎవరైనా సరే ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఖచ్చితంగా ప్రభుత్వాలు జీవిత బీమాలు, ఆరోగ్య బీమాలు కల్పిస్తాయి. మరి వాటిని కూడా అడుగుతా ఉన్నారు. జీవిత బీమా పది లక్షలు, ఆరోగ్య బీమా కూడా ఐదు లక్షలు ఇవ్వమని అడుగుతా ఉన్నారు. మరి అదే విధంగా మరి దాంతో పాటు హెల్త్ కార్డులు, పిఎఫ్ తో పాటు హెల్త్ కార్డులు కూడా ఇవ్వమని కూడా అడుగుతా ఉన్నారు. మరి ఆ రోజు మరి అదే అదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి, మరి ఆనాడు సెప్టెంబర్ ఇరవై మూడున వరంగల్లో వరంగల్లో ఏకశిల పార్క్ దగ్గర మరి సమగ్ర శిక్ష ఉద్యోగులు అందరూ కూడా ధర్నా చేస్తుంటే ఆయన ఎలక్షన్ల కోసం, ఆయన ముఖ్యమంత్రి కావడం కోసం వాళ్ళ దగ్గరికి పోయి మరి కళ్ళబొల్లి మాటలు అంటే మీకెందుకు, నేనున్నా, మా ప్రభుత్వం వచ్చిన డిసెంబర్ డిసెంబర్
ఇప్పుడే దీక్షా శిబిరానికి వచ్చేసినటువంటి పిఆర్టీ సీనియర్ నాయకులైనటువంటి పరమేశ్వర రెడ్డి గారిని వేదిక కోరుతున్నాను.
మరి డిసెంబర్ మా ప్రభుత్వం వచ్చిన డిసెంబర్ తొమ్మిది రోజే మీకు ఇచ్చినటువంటి హామీలను ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తామని ఆ రోజు రేవంత్ రెడ్డి మీకు మోసపూరితమైన మాటలు చెప్పి మరి ఈ రోజు అదే డిసెంబర్ తొమ్మిది చెప్పినాడు. మరి డిసెంబర్ తొమ్మిది పోయింది, అంటే సంవత్సరం దాటింది. మరి సంవత్సరం దాటితే కూడా మీ మీ యొక్క న్యాయమైన డిమాండ్ల గురించి ఎందుకు పట్టించుకునడం లేదు? మరి ఆనాడు ఆయన ఏం చెప్పిండు? మరి నేను ఇప్పుడే అసెంబ్లీలో చాలా మంది మాట్లాడినారు, మరి పెద్దలందరూ కూడా, అంటే మీరు ఛాయ్లో ఛాయ్ తాగేంత లోపే, అంటే మీరు ఎవరైనా మనకు ఇంటికి అతిథులు వస్తే వాళ్ళకి ఛాయ్ ఇస్తాం, ఫస్ట్ ఛాయ్ ఇచ్చి నీళ్ళు ఇచ్చి ఛాయ్ ఇస్తాం, ఇచ్చి వాళ్ళు ఛాయ్ తాగ ఛాయ్ తాగే లోపే మీ సమస్య పరిష్కరిస్తారని ఆయనే చెప్పిండు. మనం ఏం అడగలే కదా, మనం ఏం అనలే కదా. మరి అటువంటి మూర్ఖపత్వమైనటువంటి మాటలు, మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి మరి ఈ రోజు ఛాయ్ తాగడానికి ఆయనకు సమయం దొరకలేదా? సంవత్సరం దాటింది, ఇంకా ఛాయ్ తాగుతూనే ఉన్నాడా ఎట్లా?
చాయ్ తా చాయ్ ఎన్నో జేబులు అంతా ఒక నిమిషాలు చాయ్ తాగుతారు, రెండు నిమిషాలు మా అంటే. మరి సంవత్సరమే సెప్టెంబర్ ఇరవై మూడు ఎక్కడవే, మళ్ళీ డిసెంబర్ నైన్ ఎక్కడవే, మళ్ళీ డిసెంబర్ నైన్ వచ్చింది, అయిపోయింది. అంటే ప్రభు అంటే రేవంత్ రెడ్డి ఓన్లీ ఓన్లీ ఆయన పదవిని కాపాడుకోవడానికి మాత్రమే మాత్రమే ఈ రాష్ట్రంలో మరి పరిపాలన సాగిస్తున్నాడు. పదవిని ఎట్లా కాపాడుకోవాలి అంటే ఇవాళ అన్ని వర్గాలను పక్క పెట్టిండు. ఇలా ఉద్యోగస్తులు గోసపడుతున్నారు, ఇవాళ రైతులు గోసపడుతున్నారు, ఇవాళ అన్ని రకాలుగా ఎంప్లాయ్మెంట్ నిరుద్యోగస్తులు కూడా గోసపడుతున్నారు. అంటే ఇచ్చిన హామీలను ఎక్కడ కూడా అమలు చేయకుండా ఈ రోజు తప్పించుకునే ధోరణిలో వ్యవహరిస్తుండడం చాలా మూర్ఖత్వం. మరి ఈనాడు మా బీఆర్ఎస్ పార్టీ మరి మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కానీ మా హరీష్ రావు గారు కానీ మరి నిరంతరం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని అన్ని వ్యవస్థల పట్ల మరి పోరాటం చేస్తా ఉన్నారు. మొన్ననే సిద్దిపేటలో నిన్ననే మా హరీష్ రావు గారు కూడా మరి సమగ్ర శిక్ష ఉద్యోగస్తుల ధర్నా చేస్తా ఉంటే వారికి మద్దతు తెలపడానికి పోయి అక్కడ మాట్లాడడం జరిగింది. రేపు పదహారున జరుగుతున్నటువంటి అసెంబ్లీలో మరి మీ యొక్క వాయిస్ను వినిపించి ఖచ్చితంగా మెడలు వంచైనా సరే మీ న్యాయమైన డిమాండ్లను ఖచ్చితంగా నెరవేర్చే విధంగా మా పార్టీ ప్రయత్నం చేస్తుందని మరి హరీష్ రావు గారు హరీష్ రావు గారు కూడా మరి ఈ శిక్ష ఉద్యోగస్తులకు అందరూ కూడా ఆ హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు చూస్తా ఉన్నాం రాష్ట్రంలో అన్ని ఎగ్గొట్టిండు. ఇవాళ రైతు భరోసా ఎగ్గొట్టిండు, ఇవాళ మహిళలకు ఇస్తున్నటువంటి రెండు వేల ఐదు వందలు కూడా ఎగ్గొట్టిండు, మరి ఆసరా పింఛన్లు ఎగ్గొట్టిండు. మరి ఈ రకంగా ఈ రకంగా మోసపూరితమైన కుట్రలు చేస్తూ మరి చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. పాపం ఇవాళ కేజీబీలో పనిచేస్తున్న వాళ్ళు, మరి మండల స్థాయిలో పనిచేస్తున్న వాళ్ళు, జిల్లా స్థాయిలో ఏపీఓలు కానీ మరి క్రాఫ్ట్ కానీ అదేవిధంగా రకరకాలుగా కంప్యూటర్ ఆపరేటర్స్ కానీ అందరూ కాంప్లెక్స్ స్కూల్లో పనిచేస్తున్న వాళ్ళు పాపం వాళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. మరి అటువంటి వాళ్ళు వాళ్ళు ఏం కోరుకుంటున్నారు? చిన్న ఆశ వాళ్ళదంతే, మాకే ఉద్యోగ భద్రత కల్పించండి, ఉద్యోగ భద్రత కల్పిస్తే మేము హ్యాపీగా పనిచేస్తాం. మరి మరి ఇవాళ ప్రభుత్వం వచ్చి సంవత్సరమై వెట్టి చాకరీ చేపించుకుంటుంది. సమాన పనికి సమాన వేతనము ఇవ్వాలి కదా. మరి వాళ్ళు కష్టపడుతున్నారు. ఇవాళ ఈ కుటుంబాలను వదిలి పిల్లల్ని రక్షించే బాధ్యతలో కేజీబీలు కానీ వీళ్ళంతా నిరంతరం పిల్లల్ని ప్రొటెక్ట్ చేస్తా ఉన్నారు. మధ్యతరగతి పిల్లలు వాళ్ళు పాపం రికార్డ్ అంటే కూలిపోయి పనిచేసుకున్నటువంటి పిల్లల్ని ఈ రోజు స్కూళ్ళకు పంపించి వాళ్ళ ప్రొటెక్షన్ కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం, వాళ్ళ విద్య కోసం ఈ రకంగా అన్ని రకాలుగా పనిచేస్తా ఉంటే ఇప్పుడున్న రేవంత్ రెడ్డి మరి మీ న్యాయమైనటువంటి డిమాండ్లు నెరవేర్చకుండా మరి ఈ రకంగా మిమ్మల్ని రోడ్డు మీద తీసుకొచ్చి ఇవాళ ధర్నా చేస్తా ఉన్నారు. ఇవాళ శిక్ష నిరవధిక సమ్మెకు పిలుపునిచ్చారు. మరి ఇవాళ మీరందరూ ఇట్లగినా ఇట్లగినా పిలుపునిస్తే ఇలా విద్యా వ్యవస్థ నాశనమయ్యే పరిస్థితి ఉంది.